Hello all, welcome back to my channel
Mama Ganu stories.
ఎలా ఉన్నారు మీరందరూ? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇప్పుడు సంక్రాంతి కదండి రాబోయేది. సంక్రాంతి అనగానే మనకి చాలా చాలా గుర్తొచ్చేస్తాయి. హౌస్ డీప్ క్లీనింగ్ అని, అప్పలు తయారు చేయడం అని, కోడి పందాలని, అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఇక్కడైతే నేను ఆ కేటగిరీలో ఒకటి మీకు అప్పలు తయారు చేయడం చూపించేస్తున్నాను. ఇది very simple and easy recipe అండి. ఈవెన్ చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు కూడా నేను చేస్తా నేను చేస్తా అని చెప్పి మన దగ్గరకు వచ్చి చేస్తారు. ఆ రెసిపీస్లో ఇదొకటి, గోధుమ బెల్లం బిస్కెట్స్. ఇక ఇంగ్రీడియంట్స్ విషయానికి వచ్చేస్తే గోధుమ పిండి, బెల్లం, డాల్డా అండ్ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఇక్కడ 3 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లంని తగినన్ని నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని కరగబెట్టేసుకొనేసి తగినన్ని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఇలా గోధుమ పిండిని ముద్దలా తయారు చేసుకోవాలి. తర్వాత నేనైతే 1-2 టేబుల్ స్పూన్ డాల్డా తీసుకొని కరగబెట్టేసుకొని దాన్ని కూడా లాస్ట్లో యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా బాగా నీట్గా నీట్ కలుపుకోవాలి, మెత్తగా కలుపుకోవాలి. మీకు ఇంకా కొంచెం మెత్తగా కావాలి, మా బురబురా అని రావాలి బిస్కెట్స్ అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా డాల్డా యాడ్ చేసుకోవచ్చు. నేను డాల్డా అంత లైక్ చేయను, అందుకే 2 టేబుల్ స్పూన్స్ మాత్రమే ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇక్కడ చూపించిన విధంగా డాల్డాని అయితే నేను కరిగిచ్చేసుకొని దాంట్లో యాడ్ చేసుకునేసి మెత్తగా అయితే కలుపుకునేసాను పిండి. ఇదైతే చాలా సింపుల్ అండి. నాకైతే రఫ్గా హాఫ్ అన్ అవర్ టైం పట్టింది అంతే. కాకపోతే మీరు పిండి కలుపుకున్నాక ఒక 20 మినిట్స్ మీరు నానబెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది. చపాతీలాగా చేసుకోవడానికి మెత్త మెత్తగా బాగా వస్తుంది. కొంచెం 20 to 30 minutes అయితే నానబెట్టుకోవాలి. చూడండి, నేను ఇలాగా డాల్డా వేసేసుకొని మెత్తగా అయితే కలుపుకుంటూ ఉన్నాను. చాలాసేపు అయితే మనం ఇలా నిట్ చేయాలి, I mean బాగా ఒత్తి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. 20 to 30 minutes నానిన తర్వాత పిండి అయితే ఇలా వస్తుంది. నేనైతే చిన్న చిన్న డౌలు తీసుకొని, అంటే చిన్న చిన్న ముద్దలు తీసుకొని చపాతీలా చేసుకున్నాను. నేనైతే ఇక్కడ చపాతీలాగా కొంచెం మందంగా చేసుకున్నాను. మీరు ఇంకొంచెం పలుసుగా చేసుకున్నారంటే ఇంకా బురబురా అని వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఈ రెసిపీ అయితే మా అత్తమ్మ రెసిపీ అండి. తను చెప్తూ చేస్తూ ఉంటే నేను రికార్డ్ చేసి నేను చేసినట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటూ వాయిస్ ఓవర్ ఇచ్చానమాట. కానీ ఇది న్యూ మ్యారీడ్ కపుల్ కానీ ఏమి అసలు మాకేమి అప్పలు చేసేకి రాదు అనుకునే వాళ్ళకి కూడా super and easy tasty recipe అండి ఇది. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్స్ అయితే చేసుకున్నాను. మీకు మీరు నచ్చినట్టు షేప్స్లో చేసుకోవచ్చు. రౌండ్ చేసుకోవచ్చు, ఆర్టిన్ షేప్ చేసుకోవచ్చు, మన ఇష్టం, మనకు నచ్చిన షేప్లో అయితే మనం చేసుకోవచ్చు. పిల్లలు కూడా వీటిని చాలా ఇష్టంగా తింటారండి. తీయగా ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా మనకు కొంచెం తీపి చపాతీలాగా అనిపిస్తుంది, బట్ బురబురా ఉంటుంది, లాంగ్ లాస్ట్, ఎక్కువ కాలం కూడా నిలువ ఉంటుంది. ఇట్లా చేసి పెట్టారంటే ఎస్పెషల్లీ చపాతీలు ఇష్టంగా తినే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది.
కట్ చేసిన డైమండ్ షేప్స్ని అయితే ఇక్కడ తీసుకొని వచ్చి ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి, మన స్వీట్ స్వీట్ గోధుమ బెల్లం బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మర్చిపోకుండా మమ్మీ గాను స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.